ములగాడ మీదుగా పోర్ట్ రోడ్డుకు వెళ్తున్న రహదారి గుంతలమయమైనది. ఈ రహదారి మీదుగా వెళ్తున్న వాహనదారులు వర్షాకాలంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ గోతులు ఉన్నాయో ఎక్కడ గోతులు లేవు తెలియక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పాదచారులు మరియు వాహనదారులు ఈ విషయం తెలుసుకున్న పారిశ్రామిక ప్రాంత ములగాడ స్థానిక నాయకులు, వార్డు అధ్యక్ష కార్యదర్శుల దృష్టికి తీసుకుని వెళ్ళగా, వాళ్ళు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు గారికి తెలియపరచగా, వెంటనే స్పందించిన ఎమ్మెల్యే పోర్టు యాజమాన్యంతో మాట్లాడి రహదారి వర్క్లో ప్రారంభం చేయడమైనది. రహదారి వర్క్లు పూర్తి చేసి మరి ఈరోజు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వార్డు అధ్యక్షులు చేతి మీదుగా రహదారి ప్రారంభోత్సవం చేయడమైనది. ఈ సందర్భంగా వాహనదారులు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే గణబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ సేర ఉమామహేశ్వరి, శివారెడ్డి, నరసింగరావు, రాజేష్, నాగేశ్వరరావు, రాజు, నగేష్, నాని తదితర నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు పారిశ్రామిక ప్రాంతం ములగాడ శ్రావణి షిప్పింగ్ రహదారి గతుకులమయమైంది. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడికి వెళ్ళే రహదారిలో వెళ్ళినటువంటి పాదచారులు లేకపోతే వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు గ్రహించినటువంటి మా ములగాడ నాయకులు చాలామంది ఇక్కడ నరసింహరావు కానీ, రాజు గారు కానీ, శంకర్ కానీ, మన వైవి శ్రీనివాసరావు కానీ, నా నాగేష్ గారు కానీ అందరూ కూడా మా వార్డు నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. అదే మన మాజీ కార్పొరేటర్ చీర ఉమామహేశ్వరి గారి, నేను కానీ, మా సెక్రటరీ శ్రీనివాసరావు గారు అందరము ఏకదాటిగా వెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళమైంది. ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి పోర్టు యాజమాన్యంతో మాట్లాడి ఈ రహదారిని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. అందరూ పెద్ద ఎత్తున మా ఎమ్మెల్యే గారు ఈ రహదారిలో వచ్చేటప్పుడు అందరూ కూడా ఆయనకి కోరిక విన్నవించడం జరిగింది. ఈ దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ వర్క్ ప్రారంభించి ఈరోజు ఈ యొక్క రహదారిని ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మరి దీని అందరూ కూడా ప్రజలు, యూత్ నాయకులు అందరూ కూడా మా ముఖ్యంగా మా గ్రామ ప్రజలు, మా పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం మా వార్డు నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆ శక్తి పథకమిచ్చ పుట్టినింటి సారెగా. జయ హో చంద్రన్న, నీకు వందనం. నువ్వు చెప్పిన ప్రతి.